శశి విద్యా సంస్థలు పదవ తరగతి ఫలితాల్లో విజయ దుందుబి మోగించాయి. సంగివలస విశాఖ క్యాంపస్ విద్యార్థులు అద్భుత ఫలితాలతో విజయ పరంపర కొనసాగించారని శశి విద్యా సంస్థల chairman Burugupalli Venugopalakrishna, vice chairman Meka Narendra కృష్ణలు తెలిపారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులను అభినందించారు.
శశి విద్యా సంస్థలు ప్రతి ఏటా విజయాల పరంపర కొనసాగిస్తూనే ఉన్నాయి. ఇటు బోర్డు పరీక్షల్లోనూ అటు జాతీయ స్థాయి ప్రవేశ పరీక్షల్లోనూ ర్యాంకుల పంట పండిస్తున్నాయి. అత్యున్నత ప్రమాణాలతో విద్యాబోధన, క్రమశిక్షణ, నిర్దిష్టమైన పాఠ్య ప్రణాళికతో శశి విద్యార్థులు విజయాలను నమోదు చేస్తున్నారు. ఈ ఏడాది టెన్త్ ఫలితాల్లో శశి సంగివలస విశాఖ క్యాంపస్ విద్యార్థులు విజయ దుందుబి మోగించారు. కె రాజేశ్వర్ అఖిల్ ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించి టాపర్గా నిలిచారు. సిహెచ్ లోకేశ్వరి, ఎన్ వేదాంత సాయి ఐదు వందల తొంభై ఐదు, are Likhila, C Shyamala Srivalli, G హరిణులు ఐదు వందల తొంభై నాలుగు మార్కులు, S Meghasri, G D Jyothish Kumar, Vivian Sai Srilikhita, G Aishwarya, B Jyotsna, D V సాయినాయుడులు ఐదు వందల తొంభై మూడు మార్కులు చొప్పున సాధించారు. మొత్తం నాలుగు వందల పన్నెండు మంది విద్యార్థులు పదవ తరగతి పరీక్షలకు హాజరుకాగా శతశాతం ఉత్తీర్ణత సాధించారు. ఐదు వందల తొంభై పైన ముప్పై రెండు మంది, ఐదు వందల ఎనభై పైన తొంభై ఏడు మంది, ఐదు వందల డెబ్బై పైన నూట ఎనభై రెండు, ఐదు వందల అరవై పైన రెండు వందల ముప్పై ఒకటి, ఐదు వందల యాభై పైన రెండు వందల ఎనభై నాలుగు, ఐదు వందల నలభై పైన మూడు వందల ఇరవై, ఐదు వందల ముప్పై పైన మూడు వందల నలభై ఎనిమిది, ఐదు వందల ఇరవై పైన మూడు వందల అరవై ఎనిమిది, ఐదు వందల పది పైన మూడు వందల డెబ్బై ఎనిమిది, ఐదు వందల పైన మూడు వందల ఎనభై ఆరు మంది మార్కులు సాధించారు. సంగివలస క్యాంపస్లో జరిగిన కార్యక్రమంలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను శశి విద్యా సంస్థల vice chairman Meka Narendra Krishna, academic director Meka Kranthi సుధలు అభినందించారు. శశి విద్యా సంస్థల విద్యార్థులుగా తాము మంచి ఫలితాలు సాధించడం ఆనందాన్నిచ్చిందని విద్యార్థులు అన్నారు. తమ యాజమాన్యం ప్రోత్సాహం, అధ్యాపకులు అందించిన బోధన, క్రమశిక్షణతో ఈ ఫలితాలు సాధించామని చెప్పారు.
నా పేరు రాజేశ్వర్ అఖిల్. నేను శశి స్కూల్లో నైన్త్ క్లాస్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు టెన్త్ క్లాస్లో నాకు ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. దీనికి కారణమైన మన టీచర్స్కి, ఇన్ఛార్జ్ సార్కి, రెడ్డి సార్కి, నరేంద్ర సార్కి చాలా thanks.
ఏం చేయాలనుకుంటున్నారు?
నేను ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నాను. ఇంజనీరింగ్లో ఐఐటి మద్రాసులో సీట్ తెచ్చుకోవాలనుకుంటున్నాను.
నా పేరు సిహెచ్ లోకేశ్వరి సార్. నేను ఇక్కడ ఎయిత్ క్లాస్లో జాయిన్ అయ్యాను. నాకు టెన్త్లో ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. మా స్టాఫ్ చాలా బాగా పట్టించుకున్నారు, డౌట్స్ అన్ని బాగా క్లారిఫై చేశారు. నరేంద్ర సార్కి, రెడ్డి సార్కి, మా స్టాఫ్ అందరికీ చాలా thanks.
నా పేరు వేదాంత్ సాయి. నేను ఇక్కడ ఎయిత్ క్లాస్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు టెన్త్లో ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. దీనికి మా parents, teachers, incharge sirs, chairman sir, vice chairman sir అందరూ ఎంతో ముఖ్య పాత్ర పోషించారు. దీ ఈ ఘన విజయాన్ని నేను వాళ్ళ కారణంగా పొందుతున్నాను. నేను మంచి ఐఐటి సీట్ కొట్టి ఇంజనీరింగ్ చేద్దామని చూ.
నా పేరు ఐశ్వర్య. నేను ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో ఫైవ్ నైంటీ త్రీ మార్క్స్ వచ్చాయి. నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను.
నా పేరు దన్నాని విపుల్ నాయుడు, మాది శ్రీకాకుళం రణస్థలం. నాకు టెన్త్ క్లాస్లో ఫైవ్ నైంటీ త్రీ మార్క్స్ వచ్చాయి. నేను ఫోర్త్ క్లాస్ నుంచి శశిలో జాయిన్ అయ్యా ఫోర్త్ క్లాస్లో శశిలో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి స్టాఫ్ అంతా బాగానే ఉంటున్నారు, బాగానే చూసుకుంటున్నారు. సో దానివల్లే నాకు ఈ సక్సెస్ వచ్చింది. నేను ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను, ఇంజనీర్ అయ్యి బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను.
నా పేరు హర్షిత. నేను ఇక్కడ ఎయిత్ క్లాస్ నుంచి చదువుతున్నాను. ఇక్కడ టీచర్స్ అందరూ చాలా బాగా ట్రైన్ చేసి అన్నీ చెప్తారు. సో వాళ్ళ వల్లే ఈరోజు five ninety five ninety two వచ్చాయి. సో అలా అందరినీ చేసిన వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. అంతే. నేను డాక్టర్ అవుదాం అనుకుంటున్నాను.
శశి విద్యా సంస్థలు ప్రతి ఏటా పదవ తరగతి ఫలితాల్లో అద్భుత విజయాలు నమోదు చేస్తూనే ఉన్నారని వైస్ చైర్మన్ మేకా నరేంద్ర కృష్ణ చెప్పారు. ప్రతి ఏటా ఈ ఫలితాలు వస్తూనే ఉన్నాయని అన్నారు. విద్యార్థుల కృషి, ఉపాధ్యాయుల అంకితభావం, తల్లిదండ్రుల సహకారంతో ఈ ఫలితాలను సాధించగలిగామని చెప్పారు.
Krishna, Vice Chairman, Sasi Education Institutes. ఇవాళ ఎస్ఎస్సి రిజల్ట్లో మా పిల్లలు అద్భుతం చేశారు. Five ninety six is the highest mark from seven branches. అలాగే సెవెన్ బ్రాంచెస్లో thirteen hundred seventy three students ఉంటే అందులో five sixty above fifty one percent members ఉన్నారు. అట్లాగే five ninety five above five members, five ninety four above ten members, అట్లాగే five sixty above more than fifty percent of total students ఉన్నారు. థర్టీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీలో thirteen hundred seventy two members pass అయ్యి ninety nine point nine two two nine two పర్సెంటైల్తో pass percent ఉంది. ఇంత అద్భుతంగా మా పిల్లలు రాణించడానికి సహాయపడ్డ పేరెంట్స్కి, అట్లాగే వాళ్ళ శ్రమ వెనుక ఎంతో శ్రమించిన మా అధ్యాపక మరియు అధ్యాపకేతర బృందానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు. Thank you.
Sasi విద్యా సంస్థలు ఈ ఏడాది కూడా టెన్త్ ఫలితాల్లో రికార్డు స్థాయిలో విజయాలు నమోదు చేశారు. వారిని యాజమాన్యం అభినందించింది.